ప్రసాద్ బెడ్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి ఎస్.ఎన్.కార్ డెక్కర్స్ వారి ఆధ్వర్యంలో ఈరోజు చంపాపేటలో బెడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే బెడ్ అనేది చాలా ముఖ్యమైనది. మనిషి బెడ్ అనేది లేకపోతే మరణిస్తాడు. ఈ సమాజంలో ఎన్నో రకాల రుగ్మతలు, ఆరోగ్యపర సమస్యలు, అదేవిధంగా యాక్సిడెంట్లు రకరకాలుగా మరి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏరియాలలో కానీ అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ఈ బెడ్ డొనేషన్ అనేది చాలా ముఖ్యమైనది. మరి ఈరోజు అనేక బెడ్ డొనేషన్ క్యాంప్స్ ఉన్నాయి, అనేక కార్యక్రమాలు తీసుకొని ప్రజలు బెడ్ డొనేషన్ చేస్తున్నారు. ఇది ఒక చక్కటి కార్యక్రమం. వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్ఎన్ డెకర్స్ యజమాని అయినటువంటి వెంకరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం అనేది అభినందనీయం. మరి ఇది మున్ముందు కూడా ఈయన ప్రతి సంవత్సరం మరి ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది అభినందనీయం. ఈ మరొక మా రాబోయే కాలంలో కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఒక వ్యాపార దృక్పథమే కాదు, ప్రజల సేవ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలి. ఆయన ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాడు, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా చేసిండు. కాబట్టి మరి ఇది ఒక మంచి కార్యక్రమం. అందరూ కూడా బెడ్ని డొనేట్ చేయండి. ఈరోజు బెడ్ అనేది తక్కువ పడి చాలామంది మరణించడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ బెడ్ డొనేషన్ క్యాంప్ అనేది. మరి ఈరోజు మరి ఆయన ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు వెంకరెడ్డి గారికి, ఎస్.ఎన్.కార్ డెక్కర్స్ వెంకరెడ్డి గారికి మరి మా తరపున, నా తరపున, ఇక్కడ చేసినట్టు వారి అందరి తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకోవాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వెంకరెడ్డి గారికి మరొకసారి అభినందనలు.
S.N.Car డెక్కర్స్ and SN tights and main ఏంటంటే ఇప్పుడు జైన్ వారి కమాండ్తో మనకి ఇక్కడ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. ఏంటంటే ఇది రక్తదానము ప్రతి వారికి అవసరం ఉంటుంది. యాక్సిడెంట్ అయినప్పుడు ఎమర్జెన్సీ అవసరం ఉంటుంది. ఏదైనా సర్జరీ ఉన్నప్పుడు కంపల్సరీ బ్లడ్ అనేది ఇమీడియట్లీ దొరకదు కాబట్టి మనం ఒకటి రెడీ చేసి పెడతాము. ప్రతి ఒక్కరికి ఇది యూజ్ ఉంటుంది. అది ఏ పాజిటివ్, బి పాజిటివ్ ఇవన్నీ ఉంటుంది కాబట్టి మనం దాని ప్రకారంగా రెడీ చేసి ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుందని అందరి సహకారం ఉండాలని కోరుతున్నాము. S.N.Car డెకర్, చంపాపేట్, హైదరాబాద్. Thank you.
దగ్గరికి రా, దగ్గర నుంచి దూరం నుంచి ఒక్క వీడియో తీసుకోవచ్చు. మీరు కూడా రండి, ఇక్కడ నిలబడాలి కదా. రా రా, ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆయనకి ఇచ్చేసిరా, ఆయనకి ఒక ఫోటో దిగాను, ఆయనకి ఇచ్చేసి నువ్వు రా, ఒక ఫోటో తీసేసుకుంటే మిగతా వీడియో తీద్దాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.